Anantapuram జిల్లాలోని రైతుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మంగళవారం బిజెపి జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు తెగుదొడ్డి తిమ్మారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సంబంధిత అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు పగటిపూట 9 గంటల పాటు కరెంటు సరఫరా చేయాలని, రైతులకు పంట బీమా కల్పించేందుకు బ్యాంకింగ్ రంగం సహకారం చేయాలని, వ్యవసాయ రంగానికి మౌలిక వసతులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సంబంధిత అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తెగుదొడ్డి తిమ్మారెడ్డి, రాష్ట్ర కిషోర్ మధ్య కార్యవర్గ సభ్యులు అమరేష్ చౌదరి, జిల్లా కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శులు బాల కంబగిరి కాటమయ్య, ఉపాధ్యక్షులు Shivayya, social media convener Venugopal Rai, జిల్లా అనుబంధ శాఖ కన్వీనర్లు రామాంజనేయులు, సంజీవరాజ్, మండలాధ్యక్షులు సుంకిరెడ్డి ఆంజనేయులు, కాటమయ్య, జిల్లా కిసాన్ మోర్చా నాయకులు, కార్యకర్తలు, జిల్లా ఉపాధ్యక్షులు BC Venkappa, Mallikarjuna, Chari Ramesh Reddy, assembly co convener Gangadhar మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పంటలు కూడా సరిగ్గా మొలకలు ఎత్తలేదు సార్. వర్షపాతం చాలా తక్కువ, అత్యల్ప వర్షపాతం పడింది. సరైన పంటలు కూడా వాళ్ళకి ఇప్పుడు మొలకలు ఎత్తగా ఎదురు చూస్తున్నారు వర్షం కోసము. ఇంకా అదును కూడా దాటిపోయే పరిస్థితి వచ్చింది సార్. ఇది ఖరీఫ్లో ఇట్లా ఉండి ఇంకా రబీ పంట పైన మన పంట పైన కూడా ఒకటి ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది సార్.
భద్రత వాటర్ కూడా
ఇంకా కాలువలు కూడా కొన్ని నీరు సార్. ఈసారి వర్షాలు ఎక్కువ పైన ఎగువ వర్షాలు ఎక్కువ సముద్రానికి వదులుతున్నారు కానీ మనలాంటి కొన్ని సాగునీటికి రైతులు సహకరించడానికి కొంచెం ఏదైనా చర్యలు.
కరువు ప్రాంతాలకు సాగునీరుకి నీళ్ళు
సో దీన్ని వెంటనే మనం కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్తాం సార్ ఈరోజు. ప్లస్ గవర్నమెంట్కి కూడా ఇవన్నీ కూడా ఈ విషయం అంతా తెలియజేస్తాం సార్.
అవును సార్,
ఈ రైతుల యొక్క డిమాండ్స్.
తప్పకుండా. అలాగే మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, మన జిల్లాలో ఉన్నటువంటి రైతు కమిటీలను కొంచెం మనకి ఏదైనా ప్రోగ్రామ్స్ పెట్టుకున్నప్పుడు జేడీఏ కానీ లేదా మన అగ్రికల్చర్ కానీ ఏ డిపార్ట్మెంట్ అయినా కానీ కొంచెం కలుపుకొని ఏదైనా ఇన్విటేషన్ ఇస్తుంటే మనం కలుస్తుంటాం సార్, మండల వేదిక కానీ నియోజకవర్గం కానీ. గత ప్రభుత్వంలో చాలా అసలు పట్టించుకోకుండా వదిలేసి ఏదో నామకావాస ప్రోగ్రామ్ చేసినారు సార్. ముందు అవును సార్, ఒకసారి మీరు సార్ వారికి కూడా ఒక లెటర్ ప్రిపేర్ చేసినారు సార్, జేడీఏ కూడా సార్ కూడా ఇస్తాను.
జేడీ గారికి చెప్తాం సార్. మీరు కూడా ఎప్పుడన్నా ఏదైనా ఉంటే ఒక రిప్రజెంటేషన్ పంపిస్తాం.
మీరు చెప్తే వాళ్ళు ఇంకా రెండు ఎక్కువ చర్య తీసుకుంటారు సార్.
లెటరే పెట్టేస్తాం.
అవును సార్, ప్రతి మండలాలలో కొంచెం అవగాహన ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటే రైతులకు మేము కొంచెం ఏదన్నా సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది సార్. సార్ ఒకసారి ఫోటో తీసుకుంటాం సార్.
పంపిస్తాను, గవర్నమెంట్ పంపిస్తాం. విద్యుత్ సమస్య ఎక్కువగా ఉంది.
మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఈరోజు అనంతపురం జిల్లా రైతన్నలు పడుతున్నటువంటి ఇబ్బందుల కోసం బీజేపీ పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ముందస్తు జాగ్రత్తగా గతంలో వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి రైతులపై నిర్లక్ష్యం చాలా నష్టపోయి రైతులు చాలా ఈ 4-5 సంవత్సరాలలో పంటలు లేక చాలా ఆర్థిక ఇబ్బందులు, చాలా మానసికంగా ఇబ్బందులు గురైనటువంటి రైతాంగం అందరికీ కూడా ఆదుకోవాలని ఎన్డీఏ కూటమిలో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన ఎన్డీఏ కూటమితో ముందస్తు జాగ్రత్తగా రైతులకి వర్షపాతం తక్కువ పడి ఇబ్బంది పడుతున్నటువంటి రైతులకు, అలాగే హెచ్ఎల్సి నీళ్లు కానీ, హంద్రీ నివా కాలువ కానీ సాగునీటి కింద రైతులకి నీరు ఇప్పించే విధంగా, అలాగే ఎరువులు కూడా సబ్సిడీ రూపంలో ఉన్న అవకాశాన్ని కూడా ప్రభుత్వం ద్వారా అందించాలని, అలాగే గతంలో క్రాప్ ఇన్సూరెన్సు, అలాగే రుణమాఫీ బకాయిలు కూడా గతంలో ఉన్నటువంటి పెండింగ్లు అన్నీ కూడా ప్రస్తుతం ఇవ్వాలని, అలాగే మన రైతులకి నాణ్యతమైనటువంటి ఇత్తనాలు ఇవ్వాలని, నకిలీ ఇత్తనాలు ఇవ్వకోకుండా చర్యలు తీసుకోవాలని ఈరోజు ముందస్తు జాగ్రత్తగా జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాల అన్ని సమస్యలపైన కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులు కూడా దీనిపైన స్పందించి, సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా రైతులకి న్యాయం చేసే విధంగా పరిపాలన కొనసాగిస్తామని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా రైతుల సమస్యలు ఏదున్నా కూడా కిసాన్ మోర్చా బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా సహకరిస్తూ వాళ్ళకి ముందు ఉంటారని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
తిమ్మారెడ్డి నాయకత్వం.
నువ్వు అనుకున్నా.
ఇప్పుడున్న వర్షాభావ పరిస్థితుల్లో చేసి మన
నన్ను ఒక్క నిమిషం.